ఉన్న వ్యక్తి మేము మేమనే ఉంటామంటే ఇప్పుడు కూడా అంటే ఎలాగ తప్పు చెప్పాలనేది వాళ్ళు ఆలోచన చేసి తప్పులు చెప్పడం వాళ్ళు అలవాటు ఎప్పుడు కూడా అధ్యక్ష ఇది తాత్కాలికమైనటువంటి శాసనసభ కానీ శాసన మండలి కానీ సెక్రటేరియట్ కానీ ఎప్పుడు మేము అనలేదు అధ్యక్ష ఏ రికార్డు మీరు తీసుకున్నా సరే మేము ఏం చెప్పాం అధ్యక్ష అధ్యక్ష ఏం చెప్పామంటే ఇది ట్రాన్సిస్ట్ అంటే మనం పెర్మనెంట్ గా కట్టేలోపు ఇది వాడుకుంటామని చెప్పి చెప్పాం తప్ప ఇది తాత్కాలికమైన పదం ఎక్కడ కూడా రాలేదు అధ్యక్ష నెంబర్ వన్ అధ్యక్ష నెంబర్ టూ అంత పెద్ద మనిషి శ్మశానం ఎందుకు అన్నారంటే ఆయన విజ్ఞత వదలవచ్చు కానీ ఆ రోజుకి ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడిందో ఆ రోజు ఇదే శాసనసభలో సమావేశాలు నిర్వహించారు ఇదే శాసన మండలిలో సమావేశాలు నిర్వహించారు మేము కట్టినటువంటి సచివాలయంలోనే కేబినెట్ సమావేశాలు పెట్టి పరిపాలన చేశారు మరి ఇన్ని జరిగిన తర్వాత అటువంటి వ్యక్తి ఆ మాట అన్నం తప్పని చెప్పి చెప్పాం అధ్యక్ష రెండవది ఆ రోజు నేను కూడా శాసనసభలో ఉన్నాను గౌరవ ప్రతిపక్ష నాయకులు గారు ఆ రోజు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా ఉన్నారు ఇది డే వన్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఒక సామాజిక వర్గం గురించి ఇక్కడ సచివాలయం ఇక్కడ అమరావతికి రాజధాని ఏర్పాటు చేశారు రాష్ట్రంలో వచ్చిన డబ్బంతా ఇక్కడే ఖర్చు పెట్టేస్తున్నారు రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగడం లేదని ప్రతి ఒక్కరు అదే మాట్లాడారు అధ్యక్ష మేము ఆ రోజు ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసేటప్పుడు అన్ని ప్రాంతాలకి సమానమైనటువంటి దూరం ఇది ఒక నూతన విధానంతో విన్ విన్ సిచ్యువేషన్ తో ముందుకెళ్తున్నాం రైతులందరూ అంగీకరించారు ఈ విధానంతో మేము చేస్తున్నామని చెప్పి శాసనసభలు నేనున్నాను అధ్యక్ష ఆ రోజు అపోజిషన్ లీడర్ గా ఉన్నటువంటి వ్యక్తి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఇప్పుడు ఉన్న భూమి సరిపోదు ఇంకొద్దిగా గ్యాదర్ చేస్తే మనకి సచివాలయానికి చాలా బాగా వస్తుందని చెప్పి నేనేది అబద్ధం చెప్పను కాదు అధ్యక్ష ఇప్పుడు కావాలంటే స్పీచ్లు ఉంటాయి అటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రకంగా మూడు రాజధానులు అని చెప్పి ఐదు సంవత్సరాలు ఎంత అంటే అధ్యక్ష ఈరోజు సచివాలయం భవనం హైకోర్టు ఆ రోజు ఏవైతే మనం ఫౌండేషన్ చేసాం అధ్యక్ష ఐదు సంవత్సరాలు నీటిలో మొలబెట్టారు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఎనిమిది మాసాల నుంచి ఆ నీరు తొండుతుంటే ఇప్పుడు కూడా రావడం లేదు అధ్యక్ష ఇవన్నీ మీరు తెలియచేశారా తెలియచేశారా ఒక వ్యక్తి కావాలని చేసినప్పుడు మీలాంటి సీనియర్స్ సీనియర్సేనే కనీసం ఎందుకు చెప్పలేదని మేము బాధపడుతుంటే ఇంకా దాన్ని సమర్థించలేదు మాట ఆడితే అధ్యక్ష మాట మా బత్స సత్యనారాయణ గారు గౌరవనీయులు ఇది మీరు పదివేల ఐదు వందలు ఎస్ఎఫ్టీ పెట్టి కట్టేశారు ప్రజాధనాన్ని వృధా చేశారని చెప్పి మాట్లాడుతున్నారు అధ్యక్ష విశాఖపట్నం అధ్యక్ష ఋషికొండ ప్రకృతి వచ్చినటువంటి సంపద ఋషికొండ కనీసం ఆ ప్రాంత వ్యక్తి సీనియర్ ఎంత తప్పు జరిగిందంత తప్పు జరిగింది దాని గురించి డిస్కషన్కి ఈ ఈరోజు నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈరోజు కొత్త ప్రాంతం ఫైల్ టెస్టింగ్లు అన్ని చేసిన తర్వాత కాంక్రీట్ అది బాగా ఆ రేటుకి ఇస్తే ఉసుకొండ కొండ మీద కట్టింది ఎస్ఎఫ్టీ ఇరవై ఆరు వేల అధ్యక్ష ఇరవై ఆరు వేల అధ్యక్ష కొమోటి లక్షలు కోట్ల రూపాయలు లైట్లు లక్షలు కోట్ల రూపాయలు ఈ రోజు ఏమైంది అది దేనికైనా ఉపయోగిస్తున్నారా మళ్ళీ ఎంత విచిత్రం ఏంటి అధ్యక్ష అధ్యక్ష కనీసం ఒక తప్పు చేసిన తర్వాత ప్రజలు సమాజం చేసిన తప్పు అని చెప్పిన తర్వాత కనీసం పశ్చాత్తాపం లేదు దానికి ఎదురుగా మేమే మునగాళ్ మేమే ఇంత డబ్బు ఖర్చు పెట్టి కట్టాము మా మీరు కట్టలేరని ఎదురుదాడి చేస్తుంటే ఇంక ఇటువంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి దయ ఉంచి మీరు ఆ వేళ శ్మశానం అని అనడం చాలా తప్పు శ్మశానం అన్న వాళ్ళు ఈ ప్రాంతానికి ఐదు సంవత్సరాలు మీరు రాకపోతే శ్మశానం అంటే దానికి అర్థం ఉంటుంది శ్మశానం అని అన్ని రోజు కూడా శ్మశానంలో మాట్లాడారు మీరు అది నా బాధ కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఇప్పుడు కూడా రైతులకు ఏదో ముస్టే తప్పని చెప్పాను నేను అలాగే మాట్లాడకూడదమ్మా తప్పది గౌరవించాలని చెప్పాను ఎవరు వైరస్ సరే కొంచెం మనకు అనుభవం ఉన్నప్పుడు తెలిసినప్పుడు మాట దొరుకుతుంది నేనెంత స్పీడ్గా మాట్లాడేటప్పుడు ఒక మాట తప్పు మాట్లాడవచ్చు మళ్ళీ తెలుసుకొని మనం సరి చేసుకోవాలి కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు మీరు సీనియర్ నా బాధంతా ఏంటంటే ఆయనకి తెలియకపోయినా ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కళ్ళ ముందు చాలా తప్పులు మీకు కూడా తెలుసు ఆయన ఆప్షన్స్లో మీరు కూడా మాట్లాడుకున్నారు కానీ ఒక్కరు కూడా చెప్పకపోవడం వల్ల ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం ఎంత దారుణంగా నష్టపోయింది ఈరోజు బడ్జెట్ గురించి మాట్లాడుతున్నా నిన్న మొన్న ఒక శాసనసభ్యుడి అధ్యక్ష ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడి అంటే నోరుందని మాట్లాడి ఏదో సోషల్ మీడియాలో పెట్టి ఒక టీవీ పత్రిక ఉందని చెప్పి దాని మీద మీరు స్క్రోల్ చేస్తే మనం మాట్లాడిన మాటలకు అర్థం ఉండాలి ఒక శాసనసభ్యుడి అధ్యక్ష ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్టుకి ఈ బడ్జెట్ లో కేటాయింపులు లేవు వెయ్యి కోట్ల అవసరం అయితే మూడు వందల కోట్ల రూపాయల కేటాయించారు ఈ ప్రాంతానికి ఎన్డీఏ ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందని తాటికాయంత అక్షరాలతో టీవీల్లో పేపర్లో మీడియాలో మాట్లాడారు అధ్యక్ష ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆ ప్రాజెక్ట్ ని ప్రారంభోత్సవం చేసి చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేశారు చెయ్యలేదు ఐదు సంవత్సరాల్లో నేనే దగ్గరుండి తవ్వి ఒలికి గొలికి నేను ఈరోజు వెలుగొండ ప్రాజెక్టులోకి తీసుకెళ్లాను ఈరోజు జాతికి అంకితం చేస్తున్నానని అచ్చెన్నాయుడు గారు నేను చెప్పడం కాదు అరగంట టైం ఇస్తే వీడియోలు వీడియోలన్నీ మీరు చూడొచ్చు అంటే ఒక ప్రాజెక్టుకి కనీసం పూర్తి కాకుండా ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఆ ప్రాజెక్ట్ ఓపెన్ చేస్తే డబ్బులు ఎందుకు జాతికి అంకితం చేసిన తర్వాత బడ్జెట్ లో డబ్బులు ఎందుకు నేను అడుగుతున్నాను ఏముంది చెప్పండి మీరే ఒక ప్రాజెక్ట్ ఒక ముఖ్యమంత్రి జాతికి అంకితం చేసిన తర్వాత మళ్ళీ అదే ప్రాజెక్ట్ కి బడ్జెట్ లో కేటాయింపులు ఎవరైనా పెడతారు అయినా సరే అది ఎలక్షన్ గురించి స్టంట్ గురించి పెట్టారని వెలుగొండ ప్రాజెక్టు ఆ జిల్లాకి ఎప్పటి నుంచి అవసరం అని చెప్పి వెయ్యి కోట్లు అవసరం ఉంటే దానికి మూడు వందల కోట్లు పరిస్థితి ఏ రకంగా ఉందో మీకు తెలియదా ఈ రోజు మా సోదరుడు రవి కుమార్ గారు మాట్లాడుతున్నారు ఉద్యోగస్తులకి ఏమీ చేయలేదు దేవ్రమైనటువంటి అసంతృప్తి ఉన్నారంటే ఐదు సంవత్సరాలు మంత్రి గారు దయచేసి ఒక్క రోజైనా ఆలోచించాలి బడ్జెట్ రోజైనా బడ్జెట్ గురించి ఫస్ట్ బడ్జెట్ మాట్లాడారు డివిజన్ అయితే మాట్లాడాలంటే అర్థం చేసి ఒక్క రోజైనా ఎంత బాధ ఉద్యోగస్తులు పిల్లల పెళ్లి గురించి ఆరోగ్యం గురించి దాచుకున్న డబ్బులు కూడా తీసుకొని ఈ రోజుకి ఇవ్వకపోతే ఉద్యోగస్తులు బాధపడుతుంటే ఒక్కొక్క అన్ని చేశామని చెప్పడం లేదు మేమిచ్చిన హామీలన్నీ ఈ రోజుకి ఈ రోజే అమలు చేశామని చెప్పడం లేదు రాష్ట్రం ఇబ్బందుల్లో నేను అడుగుతున్నాను మాట్లాడితే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద మూడు లక్షల యాభై వేలు కోట్లు మేము లో వేసామని అందరూ మాట్లాడుతున్నారు అందరూ మాట్లాడుతున్నారు నేను అడుగుతున్నాను ఎవరు వస్తారు రమ్మనండి ఇప్పుడు ఆరు లక్షల కోట్లు అప్పు అంటున్నారు తాటికాయంత అక్షరాలతో మీకు ఒకవేళ అర్థం కాకపోతే బ్లాక్ బోర్డు ఒకటి తెచ్చి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు ఎక్కడెక్కడ ఎంత అప్పులు వాడారో అన్నీ మేము పెడతాం పది లక్షల నలభై వేలు కోట్లు పోడారు మూడున్నర లక్షల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద ఇచ్చారు ఆలోచన చేయాల్సింది ఎక్కడికి వెళ్ళింది ఒక ప్రాజెక్ట్ కట్టారా ఒక రోడ్ వేసారా వేశారా ఒక పరిశ్రమ తెచ్చారా ఏం చేశారు మిగతా డబ్బు ఇది కాకుండా కాకుండా పక్కురు తెచ్చిన సంపద పక్కురు తెచ్చిన సంపద అధ్యక్ష ఇసుక మొత్తం సింగిల్ హ్యాండ్ సింగిల్ హ్యాండ్ ఈ రోజు మంచు సింగిల్ హ్యాండ్ మీద మంత్రి హ్యాండ్ ప్రజల దగ్గర వచ్చిన రాబడి పోయింది ప్రకృతి ఇచ్చినటువంటి సంపద మొత్తం దోచేసి ఈ రాష్ట్రాన్ని ఫైనాన్షియల్ గా అతోగిప్ చేస్తే ఎనిమిది మాసాల్లో గర్వపడుతున్నాను మేము కూడా ఎమ్మెల్యేగా హామీలు ఇచ్చాం అధికారంలోకి వచ్చాం పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది మనం చేయగల మంత్రి గారు రెండు వేల రెండు వందలు ఇస్తున్నారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇరవై నాలుగు లక్షల మందికి ఒకటో తారీఖే ఇంటికిచ్చి పెన్షన్లు ఇస్తున్నాం ఇవన్నీ ఒక్కొక్కటి చేసి ఒకటే ఒకటే మాకు ప్రజలు అచంచల విశ్వాసం నమ్మకంతో మాకు అధికారాన్ని ప్రజల విశ్వాసాన్ని నమ్మకాన్ని ఎక్కడా పోగొట్టుకో తప్పనిసరిగా ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తాం మా మీద విశ్వాసం నమ్మకం ఉంటే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఒక విశ్వాసం ఉంటే మళ్ళీ మాకు చేస్తారు ఆ మేము ఎప్పుడు మాట్లాడు దయ ఉంచి ఎప్పటికైనా సరే గతంలో చేసిన తప్పులు మీరు తెలుసుకొని బయట మీరంతా కూడా వ్యవహరిస్తే కొంతవరకేనే బాగుంటుందని చెప్పి వ్యక్తిగతంగా నేను సలహా ఇస్తున్నాను ఇది ఎప్పుడు కూడా తాత్కాలిక భవనాలని ఎప్పుడు అనలేదు ఫ్రాన్సిస్ సెక్రటేరియట్ కొత్తది కట్టిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి గారు మేమందరం వందల సార్లు చెప్పినా సరే దాన్ని తప్పుదోవ పట్టించి తాత్కాలికమని చెప్పి మీరు ఎంత చెప్పినా ఎవరు వినే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తూ మంచి సలహాలు ఇవ్వండి ఇంకా ఆర్థికంగా ఏం చెయ్యాలో విధంగా చేస్తే రాష్ట్ర ఆర్థిక పరిపక్ష పడుతుందో మీరు చెప్తే మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు అధ్యక్ష పన్నెండు వేలు కోట్ల ఖర్చు పెట్టలేదు కాదు ఎప్పుడు ఆదాయం పెరుగుతుంది ఎప్పుడు సంపద పెరుగుతుంది ఈ ఆలోచన చేయకుండా ష్టానుసారంగా మాట్లాడితే ఇది మంచి విధానం కాదు మంచి సలహాలు ఇవ్వండి మేము స్వీకరిస్తామని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తాం